Hi friends, today special వచ్చేసి బాస్మతి రైస్ రెస్టారెంట్ స్టైల్లోనైతే బిర్యానీ అయితే చేశానండి. చాలా బాగుందండి, అద్భుతమైన టేస్ట్తోనైతే చేశాను. మీరు కూడా ఇట్లనే చేయండి, రెస్టారెంట్ స్టైల్ టేస్టే వస్తుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసండి బాస్మతి రైస్ రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుందండి. నేను చేసే విధంగా ఒక్కసారి చేయండి, పదే పదే అట్లనే చేస్తారండి. అంత పొడి పొడిలాడుతా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి, నేను బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇదే కప్పుతో నిండుగా ఇట్లా వచ్చేటట్లుగా ఐదు గ్లాసులను అయితే తీసుకున్నానండి. ఐదు గ్లాసులు నీట్గా వాష్ చేసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలండి రైస్ అనేవి, అప్పుడు చాలా బాగుంటుంది. ఐదు గ్లాసులు తీసుకున్నాను కదండి, ఏడున్నర గ్లాసులు, గ్లాస్కి ఒకటిన్నర చొప్పున అయితే వాటర్ పోసుకుంటానండి. చూడండి, నీట్గా వాష్ చేసి అయితే గ్లాస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున పోసుకొని అయితే నానబెట్టుకుందాము. చూడండి, రైస్ మడుకు ఎప్పుడైనా ఇట్లా కలుపుతానైతే బాస్మతి రైస్లో ఇట్లా ఉంటుంది కదండి, మొత్తం స్టార్చ్ మొత్తం పోయేదాకా నిదానంగా టూ are three times అయినా తర్వాత వాటర్ పోసిన తర్వాత మనం దీన్ని అయితే అసలు డిస్టర్బ్ చేయకూడదండి, లేకపోతే విరిగిపోతుంది. అందుకని ముందుగానే బాగా వాష్ చేసుకోవాలి. ఇట్లా కలుపుతానైతే వాష్ చేసుకోవాలి. చూడండి, బిర్యానీ స్పైసెస్ అండి. బిర్యానీ లీఫ్ అయితే ఒక రెండు అయితే తీసుకున్నానండి. దాల్చిన చెక్క అండి, ఇంత కొంచెం రెండు ఇంచుల వరకు అయితే తీసుకున్నాను. యాలుక్కాయ అండి ఒక ఏడు ఎనిమిది అయితే తీసుకున్నాను. బ్లాక్ యాలుక్కాయ అయితే ఒకటైతే తీసుకున్నానండి. స్మెల్ చాలా బాగుంటుందండి బిర్యానీలోకి. మరాఠీ మొగ్గలండి ఒక ఐదు ఆరు అయితే తీసుకున్నాను. చూడండి, జాపత్రి అయితే కొంచెం తీసుకోండి, ఎక్కువ అవసరం ఉండదండి. జాజికాయ అండి కొంచెం అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. రెండు పీసెస్ రెండు పలుకులు అయితే తీసుకున్నాను. లవంగాలండి ఒక ఆరు ఏడు అయితే తీసుకున్నాను. స్టార్ పువ్వు స్టార్ అండి, నై చిన్న చిన్న ముక్కలు అయ్యాయండి, ఒక ఐదు ఆరు ముక్కలు అయితే తీసుకున్నాను. సోంపు కొంచెము, స్టార్ పువ్వు అయితే కొంచెం అయితే తీసుకున్నానండి. బండ పువ్వు అంటారు కదండి, ఇదైతే రెండు మూడు అయితే తీసుకున్నాను. ఇవండి స్పైసెస్ నేను తీసుకున్నవి. చూడండి, బిర్యానీ కోసం అయితే నేను ఒక కళాయిని అయితే పెట్టుకున్నాను, స్టిక్ కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను, కొంచెం కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక ఆరు స్పూన్లు అయితే నూనె అయితే వేస్తున్నాను. ఐదు గ్లాసులు కదండి, సరిపోతుంది. బిర్యానీ ఉడికిన తర్వాత నెయ్యి వేసుకుందాం అండి. ముందైతే ఆయిలే వేసాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేస్తున్నాను, మొత్తం ఒకేసారి వేసుకోండి.
ఇంట్లో ఏవి ఉంటే అవి వేసేసుకోండి, ఒకటి అర తక్కువైనా పర్వాలేదండి. బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, బిర్యానీ స్పైసెస్ అయితే బాగా వేగాయండి. ఇప్పుడు ఉల్లిపాయలను అయితే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే వేసేసుకున్నాము. చూడండి, దీంట్లోనే పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకుందామండి. ఆనియన్స్ మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేగాలండి. అప్పుడు కానీ బిర్యానీ అనేది మరి మరింత టేస్ట్ అయితే వస్తుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది. మెయిన్ అయితే ఉల్లిపాయ వేగడంలోనే ఉంటుందండి బిర్యానీకి టేస్ట్ అనేది. అందుకనే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేపుకుందాము. చూడండి, ఉల్లిపాయ మంచి కలర్ వచ్చిన దాకా ఇట్లా కలుపుతానైతే వేయించుకోండి. ఇదిగోండి, టమాటాని అయితే నేను మీడియం సైజు అయితే ఒకటైతే తీసుకున్నానండి. టమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా అవ్వాలి. చూడండి, ఒక పెద్ద స్పూన్ నిండా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన పోయేదాకైతే వేపుకోవాలి. చూడండి, పుదీనా ఇంకా కొంచెం ప పైకి చల్లుకోవడానికి బిర్యానీ అయిన తర్వాత అయితే ఇంకొంచెం వేసుకుందామండి. ఇప్పుడైతే ఒక గుప్పెడు నిండా అయితే వేసాను. ఒక అర గుప్పెడైతే కొత్తిమీర అండి. పుదీనా ఎక్కువ ఉండాలి, కొత్తిమీర తక్కువ ఉండాలండి బిర్యానీలోకి, అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, కొత్తిమీర పుదీనా వేసాం కదండి. కొత్తిమీర పుదీనా కూడా ఆయిల్లో బాగా వేగాలి. కలుపుతా అయితే వేయించుకుందామండి. చూడండి, బాగా ఒక గ్రేవీ లాగా వచ్చింది కదండి. ఇప్పుడు ఇంకా వాటర్ ఏమీ రాకుండా రైస్ మాత్రమే వేసుకుందామండి. రైస్ కూడా ఒక్క నిమిషం నూనెలో వేగడం వల్ల చాలా బాగుంటుందండి. చూడండి, రైస్ వరకు అయితే వేసాం కదండి. ఇప్పుడు రైస్ అనేది విరగ విరగకుండా నిదానంగా అయితే పై లోపల నుంచి పైకి ఇట్లా నిదానంగా అయితే కలుపుకోవాలండి. ఇట్లా ఒక్క నిమిషం ఇట్లా నూనెలో వేగడం వల్ల రైస్ చాలా బాగుంటుందండి. పొడి పొడిలాడుతూ వస్తుంది. నిదానంగా అయితే కలుపుకోవాలండి. బాస్మతి రైస్ అందులో నానబెట్టుకున్నాం కదండి, అందుకని చాలా నిదానంగా అయితే కలుపుకోవాలి. చూడండి, తమిళనాడు special మసాలా అనేది ప్రిపేర్ చేశానండి. చెట్టినాయుడు మసాలా అనేది నేనైతే ఇంకోసారి ఫ్రీగా ఉన్నప్పుడు అప్లోడ్ చేస్తానండి వీడియో తీసి. ఇప్పుడైతే ఒక అర స్పూన్ అయితే వేస్తున్నానండి. చూడండి, చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
చూడండి, రైస్ని మాత్రం ఒక నిమిషం పాటు వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఏడున్నర గ్లాసులు అండి, ఐదు గ్లాసుల రైస్కి ఏడున్నర గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. చూడండి, ఏడున్నర గ్లాసులు అయితే వాటర్ పోసాను. చూడండి, టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుందామండి. చూడండి, టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాం కదండి. ఒకసారి కలుపుకొని, ఎక్కువసేపు కలపొద్దండి, విరిగిపోతుంది రైసు. ఒకసారి నిదానంగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందాము. ఉప్పు ఉప్పు మాత్రం టేస్ట్కి సరిపడా వేసుకోండి. మూత పెట్టి అయితే ఉడికించుకుందాము. చూడండి, మధ్యలో అయితే మూత తీసుకొని అయితే కలుపుకోవాలండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే వేసుకోండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది, నేను వేయడం లేదు. మధ్య మధ్యలో మటుకు ఒకసారి ఇట్లా లైట్గా ఇట్లా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. రైస్కి వాటర్కి సమానంగా వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో మూత పెట్టి అయితే ఉడికించుకుందాము. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, వాటర్కి రైస్కి సమానంగా ఉన్నాయి కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని చూడండి, వాటర్కి రైస్కి సమానంగా వచ్చాయి. ఎక్కువ మటుకు కలపొద్దండి, రైస్ ఇరిగిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుందామండి. ఇదిగోండి, ఫుల్ సిమ్లో అయితే పెట్టేశాను. చూడండి, ఫైనల్ స్టేజ్లో అయితే మనం మొత్తం ఇంకిపోయాయండి వాటరు. ఇప్పుడు కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము. ఇట్లా నెయ్యి పైన వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఒక టూ are three spoons అయితే వేసుకోండి. చూడండి, కొంచెం పుదీనా ఇట్లా పైన ఇట్లా చల్లుకోండి, పుదీనా చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం కొత్తిమీర. ఇదిగోండి, నేను లెమన్ ఫుడ్ కలర్ అయితే వాడుతున్నానండి, ఎల్లో కలరు. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొంచెం కలర్ కోసం అయితే నేను వేస్తున్నాను. కొంచెం వాటర్లోనైతే పౌడర్ని అయితే కలిపి అయితే వేసానండి. ఇప్పుడు దీన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా అయితే మూత పెట్టుకొని చూడండి, ఆవిరి ఏమి పోకుండా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దమ్ చేసుకుందామండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుందండి. చూడండి, ఏమి ఆవిరి పోకుండా అయితే నేను ఇట్లా పెట్టేసి దమ్ చేస్తున్నాను. చూడండి, మన బిర్యానీ అయితే రెడీ అయిందండి.
ఇప్పుడైతే స్టవ్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు స్టవ్ అయితే ఆపేసానండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే వదిలేద్దామండి, తర్వాత చూపిస్తాను. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత చూపిస్తున్నానండి. చూడండి ఎంత విడివిడిగా ఎంత చక్కగా వచ్చిందో. రైస్ పొడి పొడిలాడితే ఎంత బాగుందో చూడండి. కొంచెం కూడా అడుగు అంటకుండా ఎంత పొడి పొడిగా పొడి పొడిగా ఉందో బిర్యానీ. నేను చేసిన విధంగా ఒక్కసారి బిర్యానీ చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.